హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మన గార్డెన్లో జామ మొక్క నాటుకుందాము. ఇది నాటు జామ అండి. ఈసారి నాటు జామని నాటుతున్నాను. పోయినసారి తైవాన్ అండి, వైట్ తైవాన్ నాటాము, అది పోయింది. ఈసారి మాత్రం నాటు జామ నాటుతున్నాము. ఈ నాటు జామని ఈ రమ్ములో నాటుదామండి. ఈ రమ్ములో నాటుకోవాలంటే చాలా మట్టి పడుతుంది. అందుకని నేను రెండు రకాలుగా మట్టి కలుపుతున్నాను. ఇది ఒక రకం అండి. కొంచెం మట్టి, ఎక్కువ గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్, ఈ మూడు కలుపుతానండి. ఈ మూడు కలిపి సగం రమ్ము నింపుతాను. మిగతా సగం ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు, టెన్ పర్సెంట్ ఇసుక, టెన్ పర్సెంట్ వరి పొట్టు, కొంచెం వేపపిండి కలిపి మిగతా సగం రమ్ము నింపుదాము. అందుకని రెండు రకాల మట్టి తయారు చేస్తున్నానండి నేను. లేదంటే చాలా మట్టి పడుతుంది రమ్ము నింపాలంటే. మనం ఇలా నింపుకుంటే తక్కువ మట్టి పడుతుంది. తక్కువ మట్టి పట్టడమే కాదండి, మొక్క కూడా హెల్దీగా ఉంటుంది. ఎందుకంటే గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ వేస్తున్నాం కాబట్టి మొక్క హెల్దీగా ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు వేస్తున్నాం కాబట్టి ఇంకా చాలా హెల్దీగా ఉంటుందండి జామ. పూత పిందె బాగొచ్చి కాయలు కూడా మనకి పెద్ద సైజులో వస్తాయి. పండ్ల మొక్క నాటుకోవాలి అంటే ఇలా నాటుకుంటే చాలా బాగుంటుందండి. పూత కానీ పిందె కానీ బాగా వస్తాయి. ఇప్పుడు మట్టి కలుపుకుందాము. మనం జామ మొక్క నాటుకోవడానికి రెండు రకాల మట్టి తయారు చేస్తున్నాము. ఇది ఫస్ట్ రకం అండి. ఫస్ట్ ఈ మట్టి కలిపి చూపిస్తాను మీకు. ఇది గార్డెన్ వేస్ట్, చూడండి ఎంత ఉందో. ఇదంతా గార్డెన్ వేస్టేనండి. మన టెర్రస్ క్లీన్ చేస్తే వస్తుంది గార్డెన్ వేస్ట్. ఇది ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది మట్టిలో కలిస్తే. ఇదండి ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్. ఇది ఒక బొచ్చ మట్టి అండి. ఈ మూడు కలుపుదాము, అప్పుడు బ్రహ్మాండమైన మట్టి తయారవుతుంది. మట్టి కాదండి, కంపోస్ట్ తయారవుతుంది బాగా. ఇది మనం అడుగు భాగంలో వేద్దాము మొక్క నాటుకునేటప్పుడు. ఇప్పుడు కలుపుతున్నాను. ఈ మట్టి గార్డెన్ వేస్ట్ రెండు కలవాలండి బాగా.
ఇలా నాటుకుంటే మట్టి తక్కువ పట్టడమే కాదండి, మొక్క కూడా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఈ మూడు బాగా కలపాలి. ఈ మట్టిని మనం రమ్ము సగానికి నింపుదామండి. మిగతా సగం కంపోస్ట్ కలిపిన మట్టిని నింపుదాము. మొత్తం కలిసిందండి మట్టి, గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్. చూడండి ఎలా కలిసిందో. ఇట్లా కలపాలి. ఇట్లా కలిపి రమ్ముని నింపాలి. ఫస్ట్ రకం చూపించాను కదండి, ఇంకా రెండవ రకం మట్టి కలుపుదాము. ఒక రకం మట్టి కలపడం అయిపోయిందండి. ఇంకా రెండవ రకం మట్టి కలుపుదాము. ఇదండి మట్టి. ఈ మట్టిలో వేపపిండి కలిపాము ఆల్రెడీ. ఇప్పుడు వరి పొట్టేస్తున్నా, ఇసుకేస్తున్నా. ఇట్లా వెడల్పుగా పోస్తే మనం ఈజీగా కలుపుకోవచ్చండి మట్టిని. ఇది చూడండి, ఒక బొచ్చేస్తున్నాను కంపోస్ట్. గేదెల ఎరువు, ఆవుల ఎరువు అండి ఇది. ఈ రెండు కలిపి వేస్తున్నాను. ఇప్పుడు ఈ మట్టి కలుపుదాము. మొత్తం ఐదు రకాలు వేసామండి. మట్టి, వేపపిండి, కంపోస్టు, ఇసుక, వరిపొట్టు. ఈ ఐదు రకాలని ఇప్పుడు కలుపుదాము. మట్టిలో అన్ని రకాలు వేసామండి. ఇంకా కలుపుదాము. ఇంక ఈ ఐదు రకాలు కలవాలి మట్టిలో. ఇంకా బాగా మిక్స్ అవ్వాలండి అన్నీ, మనం వేసిన అన్నీ బాగా కలిస్తే మొక్కకి చాలా బలము. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇది చూడండి వానపాములు ఎలా ఉన్నాయో. ఎరువులో వచ్చేయండి వానపాములు.
వానపాములు ఉంటే మట్టిని బోలుగా చేస్తాయండి, వెయిట్ తక్కువగా చేస్తాయి. అప్పుడు మొక్కకు చాలా బలము. వానపాములు కంపల్సరీగా ఉండాలండి. వానపాములు ఉంటేనే మొక్క హెల్దీగా పెరుగుతుంది. నేను ప్రతి కుండీలో వేస్తానండి ఒకటి రెండు వానపాములు. ఈ మట్టి కలిపి జామ మొక్కని నాటుదాము రమ్ములో. రెండు రకాల మట్టిని కలిపామండి. చూడండి, ఇది గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ మట్టి అండి. ఇప్పుడు మీకు ఐదు రకాలు వేసి చూపించాం కదా, అదేమో ఆ మట్టి. ఇప్పుడు రమ్ములో ఈ జామ మొక్క నాటుదాము. రెండు రకాల మట్టిని కలిపామండి. ఇంకా రమ్ములో జామ మొక్క నాటుదాము. ఇదిగోండి, డ్రైనేజ్ బాగుండాలి. డ్రైనేజీ ఇంపార్టెంట్ మొక్క నాటుకోవాలంటే. ఇప్పుడు అడుగు భాగం ఉన్న రోహి ఆకులు వేస్తున్నా. మట్టి పోస్తున్నానండి. ఇది గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ మట్టి మూడు రకాలు కలిపాం కదండి, ఆ మట్టి ఫస్ట్ పోస్తున్నా. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి, అప్పుడే కంపోస్ట్ అయిపోతుంది ఈజీగా. ఇది రోహియో అండి. రోహియో ఆకులు కాడలు అన్నీ కుళ్ళిపోయినాయి వాటర్ పడి. ఇది కూడా వేసేస్తున్నా. మొత్తం కంపోస్ట్ అయిపోతుందండి. కంపోస్ట్ అయిపోయి జామ మొక్క హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మట్టి పోద్దాము.
సగం రమ్ము నింపామండి. గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్, మట్టితో కలిపిన మట్టి మట్టితో సగం రమ్ము నింపాము. ఇంక ఈ మిగతా సగం ఐదు రకాలు వేసి కలిపాము కదండి, ఆ మట్టితో నింపుదాము. చూసారుగా, మనం రెండు రకాల మట్టి కలిపాము. ఇదంతా అడుగు భాగంలో కంపోస్ట్ అయిపోతుందండి, మొక్క హెల్దీగా పెరుగుతుంది. మనం మనం ఇప్పుడు మామూలుగా మట్టి పోసి జామ మొక్క నాటుదాము. సగం రమ్ము నింపామండి గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో కలిపిన మట్టితో. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఈ ఐదు రకాలు కలిపిన మట్టి పోసేద్దాము. రమ్ము నిండా పోసేద్దామండి. ఇంకా మట్టిని రమ్ము నిండా పోసి జామ మొక్క నాటుదాం. ఇంకా నిండా పోసేద్దామండి మట్టిని. ఇది చూడండి వానపాములు ఎలా ఉన్నాయి, లోపలికి వెళ్ళిపోయింది. ముప్పావు భాగం నింపామండి. మొక్కను పెడదాము, పెట్టాక మట్టి పోద్దాము. ముప్పావు రమ్ము నింపాం కదండి, ఇంక జామ మొక్క నాటుదాము. చూడండి జామ మొక్క చాలా పెద్దది, చాలా హైట్గా ఉంది. ఇంకా నాటేద్దాము రమ్ములో. తీస్తున్నానండి కవరు. వేర్లు కూడా బయటకు వచ్చేసింది. కొంచెం తీస్తున్నానండి అడుగున. బంకమట్టి అండి, భలే రావట్లే అసలు.
వేలు ఇలా బయటకు రావాలండి, వస్తేనే బాగా నాటుకుంటుంది. చూడండి ఎలా వచ్చాయో. ఇంక పెట్టేద్దాము. ఇలా మధ్యలో పెట్టాలి. ఇంకా చుట్టూ మట్టి పోసేద్దాము. ఈ బొచ్చు కూడా పోస్తున్నా, ఇంకా నిండా పోసేద్దాం. నాటానండి జామ మొక్కని. చూడండి ఎంత పెద్దగా ఉందో జామ మొక్క. ఇది నాటు జామ మొక్క అండి. ఈసారి నాటు తీసుకొచ్చాను. చూద్దాము మన గార్డెన్లో ఎలాగ వస్తుందో. ఇంకా బాగా పెరగాలండి, ఎందుకంటే మనం రెండు రకాలుగా మట్టి కలిపాము. రెండు రకాలుగా మట్టి కలిపి మనం జామ మొక్కని నాటాము. గార్డెన్ వేస్టు, కిచెన్ వేస్టు అడుగు భాగంలో కంపోస్ట్ అవుతుంది. మట్టిలో మళ్ళీ మనం కంపోస్ట్ వేసాము. ఇంకా చాలా హెల్దీగా, చాలా బలంగా, చాలా స్ట్రాంగ్గా పెరుగుతుందండి జామ మొక్క. పూత పిందె బాగా వస్తుంది. కాయలు కూడా మనకి పెద్ద సైజులో వస్తాయండి నాటు అయినా కానీ. ఎందుకంటే మనం ఎక్కువ బలానికి ఇస్తున్నాం కాబట్టి కాయలు పెద్ద సైజులో వస్తాయి. పండ్ల మొక్కని ఇలా నాటుకుంటే పచ్చగా హెల్దీగా ఉంటుందండి. ఇంకా జామ మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. మన గార్డెన్లో జామ మొక్క నాటేసామండి రమ్ములో. నేను ప్రతి పండ్ల మొక్కని అలాగే నాటుతానండి. గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో ఈ మూడు రకాలు కలిపి నాటుతాను పండ్ల మొక్కల్ని. అందుకని పండ్ల మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. జామ మొక్కని మాత్రం కొంచెం ఎక్కువ కేర్ తీసుకుని నాటానండి. ఎందుకంటే పోయినసారి కూడా తైవాన్ జామ చనిపోయింది. అందుకని ఈసారి ఎక్కువ బలాన్ని ఉండేటట్లు నాటాను. ఈసారి హెల్దీగా పచ్చగా వస్తుంది మన గార్డెన్లో జామ మొక్క. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. మట్టి తడిగానే ఉందండి, రెండు మూడు మగ్గులు పోద్దాము, సరిపోతాయి.